శ్రీను పెంటకోట యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ స్వాగతము.
నుంచి కొన్ని వందల సంవత్సరాల నుంచి మేము భూమి మీద ఉండడం, ఈ అమ్మవారి సేవ చేయడం, భానోజీరావు గారు స్థలం ఇవ్వడం, కొన్ని వందల సంవత్సరాల నుంచి తాతల తాతల ముత్తాతల నుంచి ఒక పది పదకొండు తరాలు నుంచి ఈ అమ్మవారి సేవ చేస్తున్నాము. ఈ అమ్మవారు మాకు కులదేవత, మా వర్ణానికి అంతా ఈ అమ్మవారే. మాకంతా ఈ రోజు వరకు ప్రతి ఒక్కరు ఇలా ఉన్నామంటే ఈ అమ్మవారి సెలవు. కొన్ని వందల సంవత్సరాల నుంచి అమ్మని సేవ చేసినందుకు మా వర్ణం అంతా చదువు సంధ్యలో అన్నిట్లో కూడాను ఈ రోజు బాగున్నామండి. అందరు బాగుండాలని కోరుకుంటున్నాము. అమ్మవారి సెలవు అంటాను.
శ్రీ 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 మరిడిమాంబ ఉత్సవాల్లో పాల్గొన్న ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ గారు ఈరోజు అనగా మంగళవారము దక్షిణ నియోజకవర్గం ఎమ్మెల్యే శ్రీ వంశీకృష్ణ శ్రీనివాస్ గారు శ్రీ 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 మరిడిమాంబ అమ్మవారి ఉత్సవంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా అమ్మవారి విగ్రహం వద్ద కొబ్బరికాయ కొట్టి అమ్మవారి ఉత్సవాలను ప్రారంభించారు. అనంతరము అమ్మవారి ఉత్సవాల సందర్భంగా ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమంలో స్థానిక ప్రజలతో కలిసి కాసేపు వీక్షించారు. ఈ కార్యక్రమంలో జనసేన, టీడీపీ, బీజేపీ నేతలు కూడా ఈ యొక్క కార్యక్రమంలో చురుగ్గా పాల్గొన్నారు.
అమ్మ మా ఊరి గ్రామ దేవత మరిడిమాంబ అమ్మవారు. నేను నా తాతల ముత్తాతలతోని అమ్మవారు సేవకులు చేసేవారు పూర్వీకులు. వాళ్ళతో పాటు నేను నేను సెవెంత్లో చదువుతప్పుడు నేను అమ్మవారి మా పెద్దమ్మతో వచ్చి ఇక్కడ అమ్మవారి సేవ చేసి ఉంటూ ఉండేవాడిని. అలాంటిది ఒకప్పుడు మా పెద్దమ్మ కాలం చెల్లిన తర్వాత నన్ను అమ్మ చాలా పవర్ఫుల్ నాలో ఉండి ఈ తల్లి ఎవరికి కష్టం వచ్చినా, ఎవరికి బాధ వచ్చినా, ఎవరికి సంతానం లేని కానీ ఉద్యోగ సమస్యలు, వ్యాపారం విషయంలో కానీ అన్నీ చూసి అమ్మ నాలో ఉండి ఈ విషయంగా అందరి బాధలు కష్టాలు తీర్చే అవకాశాన్ని కల్పిస్తుంది. అలాగే నా చిన్నతనం కానీ ఇప్పుడు నా వయసు అరవై సంవత్సరాల వయసు అయినా అమ్మవారి నాలో ఉండి గ్రామ దేవతగా నేను ఇక్కడ అందరి పూజలు పునస్కారాలు చేసి వాళ్ళ కష్ట సుఖాలు చూసి వాళ్ళకి అనుగ్రహించేలా చేసి భాగ్యాన్ని ప్రసాదిస్తాను. అలాగే ఈ గ్రామ దేవతకి ఉండే వాళ్ళందరూ కూడా ఎక్కడెక్కడ వాళ్ళందరికీ నా సన్నిధికి వస్తూ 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 పోతూ ఉంటారు. అలాగే నేనున్నాను. అలాగే నన్ను నమ్ముకునే బిడ్డలకి నేను తోడుగా నిలబడి అందరి కష్ట సుఖాల్లో పాల్గొని అందరి బాధలు తీరుస్తూ ఉంటున్నాను. అలాగే నా వయసు అరవై సంవత్సరాల వయసు అయినా అమ్మవారు నన్ను చిన్న పిల్లలా చూస్తూ అందరి బాధలు కష్ట సుఖాలు చేస్తారు. అలాగే నమ్ముకునే బిడ్డలకి అందరికీ ఎంతెంత దూరం నుంచి వచ్చినా నేనుండి నిలిపించి భాగ్యాన్ని ప్రసాదిస్తాను.
ఈ పండుగ సంవత్సరానికి ఒకసారి చేయరు. ఈ అమ్మవారి మూడు సంవత్సరాలకి అమ్మవారి పండుగ మేము చేస్తూ ఉంటాం. అలాగే అన్న అన్న సంతర్పణం నెల పదిహేను రోజులు అన్న సంతర్పణ అమ్మవారికి ప్రతి ఒక్క భక్తులు అందరూ కూడా అమ్మవారికి ప్రతి అన్న సంతర్పణకి వాళ్ళు సహాయం చేస్తూ ఉంటారు. ఈ అన్న సంతర్పణ మూడు సంవత్సరాల పండగకి ఇస్తూ అమ్మవారికి లోటుపాటు లేకుండా ఈ ఆలన పాలన చూస్తూ ఉంటారు. వచ్చిన భక్తులు ప్రతి ఒక్క భక్తులు అమ్మవారి అన్న సంతర్పణ ధన సహాయం కానీ, వస్తువులు కానీ, బియ్యం ఏదో ఒక సహాయం చేసి అమ్మవారికి సమర్పించుకుంటారు.